మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello viewers, welcome back to Suman T V. కడుపు బాగుంటే మనసు బాగుంటుంది అంటారు కదా, మరి నిజంగానే మన కడుపు బాగుండాలంటే మన జీర్ణ వ్యవస్థ కూడా అంతే ఆరోగ్యంగా ఉండాలి. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండడం అంటే గట్ హెల్త్ అందరం వింటూనే ఉన్నాం. కానీ అది అసలు ఎందుకు, ఎలా మెయింటైన్ చేయాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరిని కన్సల్ట్ చేయాలి, అసలు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అంటే ఎవరు, ఇవన్నీ కూడా మనతో చర్చించడానికి మనతో ఉన్నారు M G M Seven Hills senior consultant doctor Gautam Kumar గారు, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. చాలా బాగున్నానండి
thank you. అయితే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి మేజర్గా, మైనర్ కానీ మేజర్ కానీ ప్రతి ఒక్కరికి ఎక్కువగా వెంటాడే ప్రశ్న, వెంటాడే ప్రాబ్లం గ్యాస్ట్రిక్. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ ఉంటుంది. ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూ, అసలు గ్యాస్ట్రిక్ అంటే ఏంటి సార్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
సార్. చాలా చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. సో గ్యాస్ట్రిక్ అనేది చాలా తరచూ మనం వింటూ ఉంటాం, చాలా కామన్గా వాడే పదం అది. సో ఐడియల్గా మనకి తెలియకో లేకపోతే వేరే అపోహతోనో ప్రతి సమస్యని మనం గ్యాస్ట్రిక్ అనుకోవడం చాలా కామన్ అండి. బట్ యాక్చువల్గా గ్యాస్ట్రిక్ అంటే ప్ర ప్రధానంగా మనం నాలుగు లక్షణాలనే గ్యాస్ట్రిక్ అంటాం అనమాట. ఏంటంటే మనకి కడుపులో పై భాగంలో మంటగా అనిపించడం కానీ, కడుపు ఉబ్బరంగా అనిపించడం కానీ, తిన్న వెంటనే కడుపు నిండిపోయినట్టు అనిపించడం కానీ, కొంచెం తిన్నా నిండిపోయింది ఇంకా నాకు చాలు వద్దు అనడం కానీ, తిన్న తర్వాత కడుపు నొప్పి రావడం కానీ, వీటిని మాత్రమే మనం గ్యాస్ట్రిక్ అంటామండి ఐడియల్గా.
Okay,
కానీ తెలియక చాలామంది ఇప్పుడు తలనొప్పి వచ్చినా, చేయి నొప్పి వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా ప్రతిదీ గ్యాస్ట్రిక్ అనుకోని గ్యాస్ట్రిక్ మాత్రం అనవసరంగా వాడేస్తూ ఉంటారు.
అవును,
సో సో ఫస్ట్ మనకి ఆ క్లారిటీ చాలా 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 ముఖ్యం అండి. సో గ్యా ఏ లక్షణాన్ని మనం గ్యాస్ట్రిక్ అనుకోవాలి, ఏవి కాదు అనేది. సో వీటిని మాత్రం మనం యాక్చువల్గా గ్యాస్ట్రిక్ అని అనాలన్నమాట, యాక్చువల్గా అనాలి. సో ఇది గ్యాస్ట్రిక్ అంటే.
ఓకే ఓకే డాక్టర్ గారు, అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ తలనొప్పి వచ్చినా, కాళ్ళ నొప్పి వచ్చినా, ఏదో వచ్చినా గ్యాస్ట్రిక్ అని అంటూ ఉంటారు. అయితే ఈ గ్యాస్ట్రిక్ ఇప్పుడు మీరు అన్నట్టు మెడిసిన్స్ ప్రతిదానికి బయట కొనేసుకొని ఒక ఈనో లాంటివని, ఒక సోడా లాంటివని, డ్రింక్స్ అనేసి తాగేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు పెయిన్ రావడం, ఇవి తీసేసుకోవడం వెంటనే ఇమీడియట్గా, ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు ఇవి?
సో ఈ గ్యాస్ట్రిక్ గురించి ట్రీట్మెంట్ యాక్చువల్గా మన వంటిట్లో స్టార్ట్ అవుతుందండి. మన పెద్దవాళ్ళు చెప్పిందంటే మన వంటిట్లో స్టార్ట్ అవుద్ది.
అవును,
ఫస్ట్ మన జీలకర్ర కానీ వామ్ కానీ ఇట్లా వాడతాము.
వామ్.
దానికి తగ్గకపోతే పక్కనున్న ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఏదైనా మాత్రలు కొనుక్కొని తీసుకుంటాం. దానికి తగ్గకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. సో మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా చెప్పాలి అంటే మన పెద్దవాళ్ళు చెప్పింది చాలా కరెక్ట్ అండి, చాలా మంచివి. ఇప్పుడు వామ్ కానీ లేదంటే జీలకర్ర కానీ నిజంగానే పనిచేస్తాయి. ఇవి ఎన్ని రోజులు వాడినా ఎంతసార్లు వాడినా ఏమీ ఇబ్బంది ఏమి ఉండదండి. అవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయాలని అడిగితే నేను కూడా నా గ్యాస్ట్రిక్ వస్తే వెంటనే ట్యాబ్లెట్ ఏం వేసుకోను. ఇంట్లో ఉన్న చిన్న చిన్న మన పెద్దవాళ్ళు చెప్పిన చిట్కాలే ఫాలో అవుతాం. ఫస్ట్ అవే ఫాలో అవ్వాలని అడిగి అవి వాడిన తర్వాత కూడా తగ్గకపోతే అది పదే పదే వాడాల్సి వస్తుందంటే కనుక అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
ఇకపోతే మెడిసిన్స్ డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ తీసుకోవడం అనేది నేను ఏమాత్రం ఎంకరేజ్ చేయనండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు గ్యాస్ట్రిక్ అంటే ఏంటో కూడా మనకు క్లారిటీ తెలియకుండా ప్రతిదీ గ్యాస్ట్రిక్ అనుకున్న ట్యాబ్లెట్స్ వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మనకు అలవాటు అయిపోతుంది.
ఎంత అలవాటు అయిపోద్ది అంటే ఒక్కొక్కరు మధ్య పేషెంట్స్ వస్తూ ఉంటారు, ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు వాడేస్తూ ఉంటారు వాళ్ళు.
అవును.
ఎందుకంటే అది లేకపోతే వాళ్ళకి ఫీలింగ్ వచ్చేస్తుంది, నాకు ఏదో ప్రాబ్లం అయిపోతుంది, నేను వాడాలి అని చెప్పేసి.
అవును, చాలా మంది అంటే మాకు డైజెస్ట్ కాలేదు ఫుడ్ అంటే, ఆ నేను టూ డేస్ నుంచి గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేసుకోలేదు అందుకే డైజెస్ట్ కాలేదు, వెంటనే వచ్చేస్తుంది.
Yeah correct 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 so so it's a kind of addiction అనమాట.
correct.
సో ఆ ప్రాపర్ గైడెన్స్ లేకుండా ట్యాబ్లెట్స్ వాడడం అనేది అస్సలు ఎంకరేజబుల్ కాదు అండ్ కరెక్ట్ కాదు. బట్ ఆ చిట్కాలు అనేది it's very good, side effects ఏముండవు, మన ఇంట్లో దొరుకుతుంది, వెరీ లెస్ కాస్ట్, ఇంట్లోనే మనం చక్కగా ఫాలో అవ్వచ్చు. దాంతో కంట్రోల్ అవ్వట్లేదు, పదే పదే వాడాల్సి వస్తుందంటే డెఫినెట్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే ప్రాబ్లం ఏంటి అనేది మనం చూపించుకోవాలన్నమాట.
ఓకే,
ఎందుకంటే గ్యాస్ట్రిక్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అన్ని గ్యాస్ట్రిక్ ఒకటి కాదు. అందుకే ప్రతి గ్యాస్ట్రిక్ అందుకే గ్యాస్ట్రిక్ పేషెంట్స్ చాలా మంది తగ్గక తిరుగుతూ ఉంటారు రకరకాల డాక్టర్ దగ్గర. ఎందుకు? అందరికీ గ్యాస్ట్రిక్ ఒకటైతే అందరూ రాసేది అదే మాత్ర కదా, అందరికీ తగ్గాలి కదా, మరి ఎందుకు తగ్గట్లేదు?
అవును, తగ్గాలి, కరెక్టే కదా.
ఎందుకంటే గ్యాస్ట్రిక్లో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. కొన్ని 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 మందికి లోపల పెద్ద పెద్ద పుండ్లు ఉండొచ్చు, కొంతమందికి కంప్లీట్గా నార్మల్గా ఉండొచ్చు, కొంతమందికి ఇన్ఫెక్షన్ వల్ల గ్యాస్ట్రిక్ రావచ్చు. అట్లా అది ఏందనేది మనం పేషెంట్ని చూసి హిస్టరీ తీసుకొని అవసరమైతే ఎండోస్కోపీ లాంటి టెస్ట్ చేసి, కడుపులో ఎండోస్కోపీ అంటే ఏంటంటే ఒక చిన్న ట్యూబ్ అనమాట. సో అట్లా ఎండోస్కోపీ అవసరమైతే ఎండోస్కోపీ చేసి లోపల ఏముందో చూసి వీళ్ళు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు, వీళ్ళు గ్యాస్ట్రిక్ ఎట్లాంటి టైప్ ఆఫ్ గ్యాస్ట్రిక్, వీళ్ళకి ఏ మందులు కరెక్ట్గా సూట్ అవుతాయని చూసి వాళ్ళకి ట్యాబ్లెట్ ఇస్తే అప్పుడు మనకు రెస్పాన్స్ వస్తుంది. సో ప్రతి ప్రతి దానికి ఒకటే ఒకటే జవాబు అన్నట్టు ప్రతి గ్యాస్ట్రిక్ ఒకటి కాదు, ప్రతి గ్యాస్ట్రిక్ పేషెంట్ ఒక మాత్రకు తగ్గదు.
ఓకే ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు ఎండోస్కోపీ చేసి అన్నారు కదా, అసలు ఫస్ట్ ఎండోస్కోపీ అంటే ఏంటి, ఇది ఎప్పుడు ఒక పేషెంట్కి అవసరం అని మీరు ఎలా చెప్తారు ఇది?
యా ఓకే. సో ఎండోస్కోపీ ఏంటంటే ఎండోస్కోపీ అనేది ఒక ఒక మిషన్ అండి. అది అది ఒక ట్యూబ్లా ఉంటుందన్నమాట, దాంట్లో కెమెరా ఉంటుంది. సో అది దాని ద్వారా మనం మన నోటి ద్వారా మన కడుపులోకి వెళ్ళి లోపల ఏం జరుగుతుంది అనేది మనం చూడొచ్చు అనమాట.
సో కట్ చేయకుండా ఓకే ఓకే
కట్ చేయకుండా, బయట నుంచి ఎటువంటి కటింగ్ ఏమీ లేకుండా మన నోటి ద్వారానే వెళ్ళి బయటకు వచ్చేసి. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి, టూ మినిట్స్లో అయిపోతుంది. మత్తు గిత్తు అవి కూడా ఏమి ఇవ్వక్కర్లేదు, అది చాలా సింపుల్ ప్రొసీజర్. పెయిన్ అనేది అసలు ఉండదండి.
ఓకే
అది దీన్ని మనం ఎలా చూడాలి అంటే, మీకు జ్వరం వచ్చిందనుకోండి బ్లడ్ టెస్ట్ చేస్తారు, మీకు షుగర్ ఉంది టాబ్లెట్ అంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు. అట్లనే ఇది ఒక టెస్ట్ అనమాట. ఇది ఏదో పెద్ద సర్జరీ, ఏదో పెద్ద ప్రొసీజర్ అనుకోకూడదు అనమాట.
ఆహా
సో బ్లడ్ టెస్ట్ ఎట్లా చేస్తారో జ్వరానికి, ఇది గ్యాస్ట్రిక్ ఇది ఒక టెస్ట్ అనమాట. సో కెమెరా ద్వారా మనం లోపలికి వెళ్తే మన మన అన్నవాహిక కానీ మన కడుపులో కానీ చిన్న పేగులో కూడా వెళ్ళొచ్చు మనం నార్మల్ ఎండోస్కోప్తో.
ఓకే,
సో లోపల ఏముంది, ఏం జరుగుతుంది, పుండ్లు ఉన్నాయా, లేకపోతే ఒరుపు ఉందా, లేదంటే వేరే ఏమైనా కణితులు ఉన్నాయా ఏంటనేది మనం దాని ద్వారా చూడొచ్చు అనమాట.
మరి ఇది ఎప్పుడు చేయించుకోవాలి డాక్టర్ ఇది?
సో సో ఎండోస్కోపీ అనేది ఎప్పుడైనా సరే ఫస్ట్ కామన్ థింగ్ అందరూ గ్యాస్ట్రిక్ అని వస్తారు. సో గ్యాస్ట్రిక్కి యూజువల్గా ప్రతి గ్యాస్ట్రిక్ పేషెంట్ ఎండోస్కోపీ చేయించుకోవాలనే రూల్ లేదండి, మేము కూడా రికమెండ్ చేయము. ఎవరికైతే గ్యాస్ట్రిక్ తగ్గట్లేదు, రొటీన్ ట్యాబ్లెట్స్తో తగ్గట్లేదు, డెఫినెట్గా వాళ్ళకి ఎండోస్కోపీ అవసరం పడుతుంది. ఎందుకు తగ్గట్లేదు, మన రొటీన్ ఇచ్చిన మాత్రకి ఎందుకు తగ్గట్లేదు, ఏదో కారణం ఉంటుంది, కారణం లేకుండా ఏమీ జరగదు.
అవును,
సో ఎందుకు తగ్గట్లేదు అన్న కారణం తెలుసుకోవడానికి చేయాలి ఫస్ట్. లేకపోతే యాభై సంవత్సరాలు పైబడే వాళ్ళకి సడన్గా గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలైనవి, వాళ్ళకి వేరే పెద్ద పెద్ద కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చిన వాడికి యాభై సంవత్సరాలు వచ్చిన వాడికి తేడా ఉంటుందన్నమాట మనకి.
ఉంటుంది.
సో ఆ వయసు పై పైబడిన వాళ్ళకి ఆ గ్యాస్ట్రిక్ సమస్యలు కొత్తగా అప్పుడే ఎందుకు రావాలి, ఇన్నేళ్ళు లేనిది. సో ఏదైనా పెద్ద సమస్య ఉండి ఉండొచ్చు, లోపల క్యాన్సర్ అవ్వచ్చు, అది అలాంటి వాళ్ళు. సో వయసు ఎక్కువ వాళ్ళు సడన్గా సమస్యలు స్టార్ట్ అయిన వాళ్ళు చేయాలి, లేదా ఆకలి తగ్గిపోయింది సడన్గా వాళ్ళకి, లేదంటే బరువు తగ్గిపోతున్నారు, లేదంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది చాలామందికి.
పన్నెండు పదమూడు గ్రాములు ఉండాల్సింది ఐదు గ్రాములు, ఆరు గ్రాములు, ఏడు గ్రాములు ఉంటాయి. సో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఎండోస్కోపీ చేయాలి. ఎందుకంటే కడుపులో ఏమైనా పుండ్ల ద్వారా బ్లడ్ లీక్ అయితే ఉండి ఉండొచ్చు తెలియకుండానే వాళ్ళకి. సో దాని ద్వారా అలాగా హిమోగ్లోబిన్ తక్కువ.
ఓకే
సో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా ఖచ్చితంగా చేయించుకోవాలి. వయసు పడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. అండ్ బరువు తగ్గిపోతున్న వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. గ్యాస్ట్రిక్ సింపుల్ రొటీన్ ట్యాబ్లెట్స్ తగ్గనప్పుడు చేయించుకోవాలి. ఆర్ వాంతులు అయిపోతున్నాయి, తగ్గట్లేదు రొటీన్ మెడిసిన్స్కి, వాళ్ళు చేయించుకోవాలి. బ్లడ్ వామిటింగ్స్ అలాంటి వాళ్ళకి వాళ్ళు కూడా ఖచ్చితంగా చేయాలి.
ఓకే
ఎందుకంటే ఎండోస్కోపీ అనేది ఇందాక చెప్పినట్టుగా టెస్ట్ ఒకటే కాదండి, దాని ద్వారా మనం ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు. ఇప్పుడు దాకా నేను ఎండోస్కోపీ టెస్ట్ లాగా చెప్పాను మీకు, బట్ ఎండోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి బ్లడ్ వామిటింగ్ అవుతుంది, సో ఖచ్చితంగా ఎక్కడో దగ్గర నుంచి బ్లడ్ లీక్ అయితేనే కదా వామిటింగ్ అవుతుంది బయటికి. సో అది ఎక్కడి నుంచి లీక్ అవుతుంది, ఎందుకు లీక్ అవుతుంది అనేది చూసిన తర్వాత దాని ద్వారా ఎండోస్కోప్ ద్వారా అక్కడికక్కడే ట్రీట్మెంట్ చేసేయచ్చు దానికి.
అవును.
ఇప్పుడు మనకి క్లిప్స్ ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న మెటల్ క్లిప్స్ ఉంటాయి.
ఓకే.
ఆ బ్లీడింగ్ అవ్వకుండా లీక్ అవ్వకుండా క్లిప్ పెట్టేయచ్చు దానికి వెంట వెంటనే.
ఆహా, వెంట వెంటనే అచ్చా,
సో మనం ఇప్పుడు బట్టలు ఆరేస్తాం రోప్ మీద, దగ్గరిపోకుండా క్లిప్ పెడతాం, అట్లనే బ్లడ్ బయటికి రాకుండా క్లిప్ పెట్టి క్లోజ్ చేస్తాం అన్నమాట.
క్లిప్ పెడతాం. అవును.
అండ్ అట్లనే లోకల్గా ఇంజెక్షన్ చేసి బ్లీడింగ్ రాకుండా చేయడం కానీ, ఏమైనా చిన్న చిన్న గంతులు ఉంటే కట్ చేసి తీసేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనం ట్రీట్మెంట్ ఎండోస్కోప్ ద్వారా చేసుకోవచ్చు అనమాట.
ఓకే
సో అందుకే ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనం ఎండోస్కోపీ చేయాలన్నమాట.
ఓకే చేస్తారు.
ఇన్ఫ్యాక్ట్ మనకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ లేవు కానీ అమెరికా, యూఎస్ అట్లా వెస్ట్రన్ కంట్రీస్లో యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ రెండు చేస్తామండి. ఇప్పుడు కొలనోస్కోపీ ఏంటంటే అది కూడా సేమ్ ఎండోస్కోపీనే, కాకపోతే కింద మలద్వారం ద్వారా వెళ్ళి పెద్ద పేగుని చూస్తాం అనమాట. సో ఎందుకంటే వయసు పైబడిన వాళ్ళకి క్యాన్సర్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అనేది వాళ్ళు గవర్నమెంటే దగ్గర నుంచి చేపిస్తుంది అనమాట.
ఓకే ఓకే
మన సైడ్ ఏంటంటే రిసోర్సెస్ వాటి వల్ల మనకు ఆ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది మన గవర్నమెంట్ పెట్టలేదు. కానీ యూజువల్గా ఏజ్ దాటిన వాళ్ళకి ఎవరైనా కొత్తగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వస్తే ఖచ్చితంగా చేసి చూసుకోవడం చాలా ఉత్తమం అనమాట.
ఓకే. అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఈ ఎండోస్కోపీతో థెరపెటిక్ అడ్వాన్స్డ్ ఎండోస్కోపిక్ అంటారు కదా, అంటే ఏంటండి అసలు?
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దాకా నేను మీకు చెప్పాను ఎండోస్కోపీ, కొలనోస్కోపీ రెండు ఉంటాయండి. ఎండోస్కోపీతో మన అన్నవాహిక కడుపు చూడొచ్చు, కొలనోస్కోపీతో మన పెద్ద పేగు చూడొచ్చు అని చెప్పాను. సో ఈ రెండింటి మధ్యలో ఇంకొక భాగం ఉంటుందండి, దాన్నే చిన్న పేగు అంటారు. సో ఈ రెండు స్కోప్స్తో మనం చిన్న పేగు చూడలేం. సో చిన్న పేగు చూడడానికి కూడా వేరే మిషన్ ఉంటుంది అనమాట, దాన్ని ఎంట్రోస్కోప్ అంటారు. అది చాలా కొంచెం అది కొంచెం పెద్ద ప్రొసీజర్ అనమాట.
ఓకే.
దానికి మనకి అడ్మిషన్ అదే అవసరం, మొత్తం అది ఇచ్చి చేయాల్సి వస్తుంది అనమాట. సో దానికి అట్లాంటి పెద్ద ప్రొసీజర్స్ అంటే చిన్న పేగు చూసేదానికి వాడే ఎంట్రోస్కోప్ కానీ కావచ్చు, లేదంటే దీంట్లోనే కొన్ని స్పెషల్ స్కోప్స్ ఉంటాయండి. ఈఆర్సిపి స్కోప్ అంటారు, ఈయూఎస్ స్కోప్ అంటారు. వీటి ద్వారా ఏంటంటే మనం ట్రీట్మెంట్ ఇవ్వగలం అనమాట పేషెంట్కి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి పిత్తాశయంలో రాళ్ళు అవి చేరుతూ ఉంటాయి. సో కొన్ని కొంతమందికి ఆ రాళ్ళు పిత్తాశయం నుంచి పక్కన ఉన్న పిత్తనాళంలోకి జారుతాయి. సో పిత్తనాళంలోకి జారినప్పుడు ఏమవుతుందంటే ఆ రాయి అక్కడ ఇరుక్కుపోయి పేషెంట్కి కామర్లు వచ్చేస్తాయి.
ఓ
అండ్ లోపల చీమ అది పెట్టేసి జ్వరం అది రావడం అంటే జరుగుతాయి అనమాట. సో ఒకనొకప్పుడైతే అది సర్జరీ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే ఆ ఈఆర్సిపి ద్వారానే మనం ఆ పిత్తనాళం లోపలికి వెళ్ళి ఆ రాయిని తీసేసి లోపలంతా క్లీన్ చేయొచ్చు అనమాట. అది కానీ లేదంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు అనమాట. సో ఎండోస్కోప్తోనే లోపల నుంచి స్కాన్ చేయొచ్చు, మనిషి లోపల నుంచి స్కాన్ చేయొచ్చు. ఇప్పుడు స్కాన్ అంటే అందరికీ తెలుసు అల్ట్రాసౌండ్ అనేది బయట నుంచి చేస్తారు.
అవును.
అదే ఎండోస్కోప్లోనే అదే మిషన్ ఉంటుందన్నమాట. అది మనం లోపల నుంచి స్కాన్ చేసి దాని ద్వారా మనం చుట్టుపక్కల అవయవాల నుంచి ముక్కలు కూడా తీయచ్చు, లోపల ఏమైనా చీమ పడితే దాని నుంచి అది క్లీన్ చేయొచ్చు. ఇట్లాంటి ఇట్లాంటి ట్రీట్మెంట్ చేసే స్పెషల్ స్కోప్స్ వాడే విధానాన్ని అడ్వాన్స్ థెరప్యూటిక్ ఎండోస్కోపీ అంటారు అనమాట. అంటే మనకి అందరికీ ఎండోస్కోపీ అనగానే గ్యాస్ట్రిక్ అంతే, బట్ అది అది చాలా చిన్న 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 ఇదనమాట. దానికన్నా మించింది చాలా ఉంటుంది అనమాట ఎండోస్కోపిక్ ఫీల్డ్లో.
ఓకే,
సో ఇవన్నీ రకరకాల పరికరాలు వాడి రకరకాల ట్రీట్మెంట్స్ ఇవ్వచ్చు అనమాట. దీన్నే అడ్వాన్స్ థెరప్యూటిక్ ఎండోస్కోపీ అంటారు.
అచ్చా అచ్చా. అయితే డాక్టర్, ఇప్పుడు ఫస్ట్ మనకి గట్ హెల్త్ ఎక్కువగా మనం ఈ మధ్యన కాస్త జనాల అవేర్నెస్ పెరగడం వల్ల గట్ హెల్త్ అంటే ఏంటి అన్నది ఇది ఉంటుంది. ఈ గట్ హెల్త్ అంటే ఏంటి అసలు ఫస్ట్?
సో గట్ హెల్త్ అంటే ఏంటంటే అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అందరి కడుపులో, మన అందరి పేగులో కూడా క్రిములు ఉంటాయి. హెల్దీ పర్సన్స్ పేగులో కూడా క్రిములు ఉంటాయి అనమాట. అంటే మన క్రిముల్లో రెండు, ఇప్పుడు మనకి రెండు, ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ రెండు ఎట్లా ఉంటాయి అట్లా మన పేగులో క్రిముల్లో రెండు గ్రూపులు ఉంటాయి అనమాట.
ఓకే
అంటే మనకి మన బాడీకి మంచి చేసే గ్రూప్ ఒకటి, మన బాడీకి హాని చేసే గ్రూప్ ఒకటి. బట్ ఆ రెండు సమకూలంగా ఉండాలన్నమాట, సమతూలంగా ఉండాలన్నమాట. అది అందరికీ అట్లనే ఉంటుంది. బట్ కొన్ని కారణాల వల్ల బయట రోడ్ సైడ్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల కానివ్వండి, లేదంటే అన్నెసరీగా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల కానీ, ఇట్లాగా ప్రిస్క్రిప్షన్ లేకుండా గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ ఎక్కువ అనేకంగా వాడేయడం వల్ల కానీ, లేదంటే మన హెల్త్ బాగోపోవడం కానీ, ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం, ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవడం వల్ల కానీ ఈ బ్యాలెన్స్ అనేది తప్పుతుంది అనమాట. అంటే మనకి హెల్ప్ చేసే బ్యాక్టీరియా కౌంట్ తగ్గిపోయి మనకి హార్మ్ చేసే బ్యాక్టీరియా కౌంట్ పెరగచ్చు. సో అట్లాంటప్పుడు గట్ హెల్త్ అనేది దెబ్బతింటుంది అనమాట.
ఓకే
సరే, గట్ హెల్త్ దెబ్బతింది మాకేంటండి అంటే, సో గట్ హెల్త్ దెబ్బతింటే కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి మనకి. పర్టికులర్గా చిన్న పేగుకు సంబంధించిన కొన్ని పనులు కరెక్ట్గా జరగవు. అంటే మనకు మోషన్ మలబద్ధకం రావడం కానీ, లేదంటే మోషన్ ఎక్కువ సార్లు, మీరు చాలామంది దగ్గర వినే ఉంటారు, తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సి వస్తుందండి, నేను రోజు నాలుగైదు సార్లు వెళ్తానండి మోషన్కి, ఏం తిన్నా వెళ్ళాలనిపిస్తుంది, లేదంటే నాకు మూడు రోజులు కానీ మోషన్ రాదండి, లేదంటే కింద నుంచి గాలి ఎక్కువ మళ్ళీ గాలి ఎక్కువ లీక్ అయిపోతూ ఉంటుంది, నాకు చాలా ఇబ్బందిగా ఉంది ఫం బయట వెళ్ళినప్పుడు, ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ.
అవును.
సో ఇట్లాంటి ఇట్లాంటి సమస్యలన్నీ వస్తాయి అన్నమాట గట్ హెల్త్ అనేది ఇబ్బంది పడితే కనుక. సో మనం గట్ హెల్త్ని అన్నిటికీ ట్యాబ్లెట్ సొల్యూషన్ కాదండి.
ఓకే.
మనం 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 నార్మల్ మంచి మంచి ఫుడ్ ఐటమ్ ఫుడ్ ఐటమ్స్లో మనం కరెక్ట్గా మనం డైట్ చేసి మన గట్ హెల్త్ మెయింటైన్ చేసుకోవచ్చు. పర్టికులర్గా మనం ఈ మనకి బెనిఫిట్ చేసే బ్యాక్టీరియా ఎక్కువగా ఉండే ఫుడ్ ఐటమ్స్ తీసుకోవచ్చు, మన ఇంబ్యాలెన్స్ మళ్ళీ మనం మనమే బ్యాలెన్స్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ యోగర్ట్ అంటారు, లేదంటే పెరుగు పెరుగు కానీ, మజ్జిగ కానీ, యోగర్ట్ కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ, ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ, ఇవన్నీ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మన పేగులో ఉన్న మనకి హెల్ప్ చేసే బ్యాక్టీరియా కౌంట్ పెరుగుతుంది అనమాట, పెరుగుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా కౌంట్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
పెరుగు, గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. ఓకే.
లేదా మనం అది ఫాలో అవ్వకుండా జంక్ ఫుడ్స్, బర్గర్స్ అని, పిజ్జాస్ అని, రోడ్ సైడ్ పానీపూరీస్ అని, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే స్టోర్డ్ ఐటమ్స్ అవి ఎక్కువ లేస్ అని ఇట్లాంటివన్నీ ఎక్కువ తిన్నప్పుడు ఏమవుతుందంటే బ్యాడ్ బ్యాక్టీరియా కౌంట్ పెరుగుతుంది, గుడ్ బ్యాక్టీరియా కౌంట్ తగ్గుతుంది. అప్పుడు ఇట్లాంటి ఇష్యూస్ వస్తాయి. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే మనం వితౌట్ మెడిసిన్స్ ట్రై చేయాలి ఏదైనా సరే. నేను గ్యాస్ట్రిక్ కూడా అదే చెప్పాను, దీనికి కూడా అదే చెప్పాను. ఇవి ట్రై చేసినా కూడా మనకి ఆశాజనకంగా మనకి రిజల్ట్ రాలేదు అంటే అప్పుడు మెడిసిన్స్ దగ్గరికి వెళ్ళాలి. దానికి మెడిసిన్స్ ఉంటాయి, మెడిసిన్స్లో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి రెండు కదా గ్రూప్స్, ఒక గ్రూప్ని తగ్గించవచ్చు, ఒక గ్రూప్ని పెంచవచ్చు. సో హార్మ్ చేసే బ్యాక్టీరియా గ్రూప్ని తగ్గించే మెడిసిన్స్ ఉంటాయి, మనకు కావాల్సిన బ్యాక్టీరియా గ్రూప్ని పెంచే మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
సో రెండు కూడా ఇచ్చి మనం దాన్ని మళ్ళీ సెటరేట్ చేయొచ్చు అనమాట.
అయితే డాక్టర్ నాకు ఇంకొక డౌట్, ఇదేంటంటే ఇప్పుడు మీరు స్టోర్డ్ ఫుడ్ అని చెప్పారు కదా, స్టోర్డ్ ఫుడ్ అంటే మోస్ట్ గా మనం ఎక్కువగా ఇంట్లోని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫుడ్ తింటాం. లైక్ నైట్దే కదా, ఆ మార్నింగ్ లేదంటే మధ్యాహ్నం తినేద్దామా అన్న ఉద్దేశంతో ఫ్రిడ్జ్లో చల్లగా ఉన్నప్పుడు తీస్తుంటాం. దానివల్ల గ్యాస్ట్రిక్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుందండి. సో దాంట్లో కూడా మీరు కొన్ని గమనించాలి. ఇప్పుడు సరే ప్రతి ఒక్కళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలంటే కుదరదు, It's not practical.
కుదరదు.
నేను అలా చేసుకోండి ఎప్పటికప్పుడు తినండి అని చెప్పడం ఈజీగానే అది జరగదు. సో దాంట్లో కూడా మనం ఏంటంటే చిన్న చిన్న ఫాలో అవ్వాలి, సరిపోతుంది. సో స్టోర్ చేసుకొని తినచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు పొద్దున్న చేసిన సాయంత్రం వరకు ఓకే, ఈ రోజు పొద్దున్న చేసిన నెక్స్ట్ రోజు పొద్దున్న తినడం అనేది not good, first point. Second point, store చేసిన స్టోర్ చేసినట్టుగా తిన్నా కూడా పర్వాలేదు. కొంతమంది ఏం చేస్తారు, స్టోర్ చేసి మళ్ళీ తిందాం అనుకున్నప్పుడు రీహీట్ చేస్తారు.
అవును, వేడిగా ఉండాలి కదా మరి.
So that is very bad అనమాట. సో రీహీట్ ఎప్పుడైతే చేస్తారో దాంట్లో ఉన్న క్రిములు మళ్ళీ పెరుగుతాయి. ఇప్పుడు మనం ఫ్రీజ్ ఎందుకు చేస్తాము, ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతాం, మీరు చెప్పండి, ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతాం,
ఫ్రిడ్జ్లో అంటే తొందరగా పాడవకుండా ఉండడం కోసం.
ఎందుకు అంటే ఎందుకు? సో బేసికలీ మనకి కంటికి కనిపించకపోయినా ప్రతి ఫుడ్లో క్రిములు ఉంటాయి, మన పేగులో ఉన్నట్టే బ్యాక్టీరియా ఉంటాయి అన్నమాట.
బ్యాక్టీరియా అవును అవును.
అవి మన రూమ్ టెంపరేచర్లో ఉంటే పిల్లల్ని ఎక్కువ పెట్టేస్తాయి, పెరిగిపోతాయి అన్నమాట కౌంట్.
ఆహా.
వాటిని పెరగనివ్వకుండా మనం టెంపరేచర్ తగ్గించేసి ఫ్రిడ్జ్లో పెడతాం. సో that వాటికి కంఫర్టబుల్గా ఉండదు వాటి పిల్లలు పెట్టడానికి. సో ఆ కౌంట్ తక్కువ ఉండడం వల్ల మనకు ఫుడ్ పాడవకుండా ఉంటుంది. సో మనం బయట తీసుకొచ్చి అదే సిచ్యువేషన్లో తిన్ తిన్నాం అనుకోండి, అదే కౌంట్ ఉంటుంది ఆ ఫుడ్లో. అది మళ్ళీ మనం పెన మీద పెట్టి దానికి ఫేవరబుల్ కండిషన్స్ మనం క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కౌంట్ పెరుగుతుంది. అది మనం తిన్నప్పుడు ఇష్యూ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో దీన్ని బట్టి ఏంటంటే మనం ఒకవేళ ఫ్రిడ్జ్లోంచి ఐటమ్ తీసినా కూడా ఆ టెంపరేచర్లోనే ఉంచేయాలి, రూమ్ టెంపరేచర్లోనే. మళ్ళీ దాన్ని మనం ప్రీ హీట్ చేయడం లాంటివి చేయకూడదు.
ఉంచేయాలి, చేయకూడదు.
ఓకే.
అండ్ ఆ స్టోరేజ్ కూడా there should be some limit. పొద్దున్నే సాయంత్రం వరకు ఓకే, రెండేసి రోజులు మూడేసి రోజులు అది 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 ఆ టెంపరేచర్ తిన్నా కూడా ఇబ్బంది వస్తుంది,
అవును. ఓకే, దీనివల్ల గ్యాస్ట్రిక్ అనేది సర్వసాధారణం. ఇంకా అంటే ఇది మనం కామన్ గా పట్టించుకోము కానీ ఇది చాలా ఇష్యూ నిజం చెప్పాలంటే.
ఇష్యూ క్రియేట్ చేస్తుందండి. దానివల్ల గ్యాస్ట్రిక్ రావచ్చు, మన గట్ హెల్త్ ఇబ్బంది పడవచ్చు, కడుపు ఉబ్బరం కానీ వామిటింగ్స్, లూజ్ మోషన్స్ అన్నీ వీటి వల్ల వస్తాయి, వచ్చే సమస్యలేనండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా చింతపండు. ఎక్కువగా చింతపండు తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ అనేది పెరుగుతుంది. ఇది మిత్తా లేదంటే ఫ్యాక్టా?
ఇది డెఫినెట్లీ మిత్తేనండి.
ఆహా.
చింతపండు వల్ల గ్యాస్ట్రిక్ ఏమి వచ్చేది బేసిక్లీ అంటే అది ఎందుకు అనుకుంటారంటే నేను చెప్తాను, పులుపు ఐటమ్స్ అవాయిడ్ చేయండి అని రొటీన్గా చెప్తారు కాబట్టి అది చింతపండుని కూడా దాంట్లో కలుపుతారు. బేసిక్లీ ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని చెప్తాం అన్నమాట మనం పర్టికులర్గా గ్యాస్ట్రిక్ పేషెంట్స్కి. సిట్రస్ ఫ్రూట్స్ అంటే ఏంటి, నిమ్మకాయ కానీ ఆరెంజ్ కానీ నారింజ్ కానీ ఇట్లాంటివి.
ఉసిరికాయలు.
సో అవి కూడా పుల్లగానే ఉంటాయి, చింతపండు కూడా పుల్లగానే ఉంటుంది, మజ్జిగ కూడా పుల్లగానే ఉంటుంది.
అవును.
బట్ అన్ని పులుపులు ఒకటి కాదు, అన్ని గ్యాస్ట్రిక్ ఒకటి కాదు, అట్లానే అన్ని పులుపులు ఒకటి కాదు. సో సో సిట్రస్ ఫ్రూట్ని అవాయిడ్ చేయాలి.
ఓకే,
ఈ చింతపండు అనేది మన చారులో మనం ఏమి కేజీలు కేజీలు ఏం వాడము, ఆ టేస్ట్ కోసం వేసే కొంచెం కూడా కొంతమంది పాపం తెలియక అది కూడా అవాయిడ్ చేసి చప్పవ తింటా ఇబ్బంది పడుతూ ఉంటారు.
వాడం.
So that is not that is definitely myth.
అవునవునవును. Myth.
So avoid చేయాల్సింది పులుపులో పర్టికులర్గా సిట్రస్ ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలన్నమాట.
సో చింతపండు తీసుకోవడం వల్ల అయితే ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఏ ఉండదు, ఇది ఖచ్చితంగా మిత్ అయితే. ఓకే, అయితే డాక్టర్ గారు చెప్పండి, ఐబిడి, ఈ గ్యాస్ట్రిక్ లో ఐబిడి కోసం వింటూ ఉంటాం, ఐబిడి అంటే ఏంటి అసలు?
సో ఐబిడి అంటే ఏంటంటే అది ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటారు అనమాట. ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ని షార్ట్ ఫామ్లో ఐబిడి అంటారు అనమాట. అంటే ఇది ఏంటంటే ఇది ఒక ఎలర్జీ లాంటిది అనమాట. ఇప్పుడు అందరికీ తెలుసు స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, చర్మం మీద మచ్చలు ఎట్లా వస్తాయో అట్లనే పేగులు కూడా ఎలర్జీ రావచ్చు అనమాట.
అవును.
సో జన్యు పరంగా కావచ్చు, సమ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, ఆ పేగులకి ఎలర్జీ వస్తే దాన్ని ఐబిడి అంటారు అనమాట. సో దానికి ఏమవుతుంది, మన పేగులో పుండ్లు అవి పడ తయారవుతాయి అనమాట.
ఓకే.
పేగు లోపల ఒరిసిపోవడం కానీ పుండ్లు పడడం కానీ జరుగుతాయి. యూజువల్గా చిన్న పేగు పెద్ద పేగు ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో వీటి వల్ల ఏమవుతుందని అంటే పదే పదే మోషన్స్ ఎక్కువ అవడం కానీ, కడుపు నొప్పి భరించలేనంత కడుపు నొప్పి రావడం కానీ, వామిటింగ్స్ అవ్వడం కానీ, బరువు తగ్గిపోవడం కానీ, బ్లడ్ మో బ్లడ్ మోషన్స్ అవ్వడం కానీ, మోషన్స్లో బ్లడ్ పడిపోతూ ఉంటుంది వాళ్ళకి. సో అందు గురించే మనం ఎప్పుడైనా హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు కొలనోస్కోపీ చేసుకోవాలి, ఎండోస్కోపీ చేసుకోవాలని చెప్పేదానికి ఇది ఒక వన్ ఆఫ్ the reason అనమాట. సో దీన్ని ఐబిడి అంటారు అనమాట. సో దీన్ని ఎప్పుడైనా సరే ఎవరికైనా ఇట్లా రక్త విరేచనాలు అవుతున్నా, భరించలేనంత కడుపు నొప్పి ఉన్నా, బరువు తగ్గిపోతున్నా, వామిటింగ్స్ పదే పదే అవుతున్నా ఖచ్చితంగా దీని గురించి ఆలోచించి ఇది ఉందో లేదో చూసుకోవాలన్నమాట. దీనికి మనకి ఖచ్చితంగా ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ హెల్ప్ చేస్తాయి. లోపలికి నిజంగానే లోపల ఉరుపు ఉందా లేదా, పుండ్లు ఉన్నాయా లేదా ఉంటే చూసి దాని నుంచి మనం ఎండోస్కోపీ కానీ చిన్న ముక్క తీయచ్చు, బయాప్సీ అంటారు దాన్ని.
ఓకే.
అది మనం మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే మనకు కన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. దానికి అప్పుడు మందులు ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు ఎంత డెవలప్ అయిందంటే మన సైన్స్, ఒకనొక టైంలో దానికి పెద్ద ట్రీట్మెంట్ ఏమి ఉండేది కాదండి. ఇంకా అట్లనే పేషెంట్స్ కూడా అట్లనే ఇబ్బంది పడుతూ ఉండేవారు. బట్ ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్ మెడిసిన్స్ వచ్చినాయంటే విత్ ఇన్ వన్ ఒక ఒక్క ఇంజెక్షన్తో, వన్ ఇంజెక్షన్ కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళందరికీ ఒక within within twenty four hours they're getting relief.
Super sir.
అంత మంచి మెడిసిన్స్ మనకి అవైలబిలిటీకి వచ్చినాయి. అంటే అందరికీ అంత పెద్ద పెద్ద ఇంజెక్షన్స్ ఇవ్వాలని ఏం లేదు, కొన్ని కొంతమంది చిన్న చిన్న మాత్రలతోనే బాగా తగ్గిపోతుంది వాళ్ళకి. సో మాత్రలు మాత్రలు తగ్గకపోతే ఇంజెక్షన్స్, రకరకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట.